భూమి కాంపిటీషన్కి వెళ్లకుండా ఆ డ్రైవర్ దొంగ భూమిని వేరొక దారిలో తీసుకువెళ్తూ ఉంటారు. అదేంటి భూమి రాలేదే అని గగన్ టెన్షన్ పడుతూ ఫోన్ల మీద ఫోన్లు భూమి ఫోన్కి చేస్తూ ఉంటారు. అయితే భూమి ఫోను ఆ డ్రైవర్ దొంగ దగ్గర ఉండటంతో గగన్ బావ ఫోన్ చేస్తున్నాడు. ఇప్పుడు నేను తీసి మాట్లాడలేని పరిస్థితి. ఇప్పుడు విషయం తెలిస్తేనే కదా నన్ను వచ్చి కాపాడి కాంపిటీషన్ దగ్గరికి తీసుకువెళ్ళేది. ఇప్పుడు ఏం చేయాలి అని భూమి ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయి ఉంటుంది. అందరూ వరుస ప్రకారం డ్యాన్సులు చేస్తూ ఉంటారు. సాధన చాలా సంతోషంగా అపూర్వకి ఫోన్ చేసి ఫస్ట్ డేనే భూమి రాలేదు, ఇక ఫైనల్స్కి ఎలా రాగలదు, అసలు ఫస్ట్ డే వస్తేనే కదా ఫైనల్స్కి రాగలదు, కాబట్టి ఇక నేనే గెలిచినట్లు ఆ డ్యాన్స్ అకాడమీ నేనే పెడతాను అని thank you so much అని అపూర్వకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటుంది. భూమి ఫోన్ లిఫ్ట్ చేయి భూమి అని గగన్ అనుకుంటూ టెన్షన్ పడుతూ మాటి మాటికి కాల్ ట్రై చేస్తూనే ఉంటాడు. అప్పుడే భూమి కారు పక్కన ఒకతను బైక్లో వెళ్తూ భూమి అందానికి ఫిదా అయిపోయి తదేకంగా చూస్తూ హాయ్ అని పలకరిస్తూ ఉంటే వెంటనే భూమి కారు అద్దం పైన గగన్ ఫోన్ నెంబర్ని రాస్తుంది. అది భూమి ఫోన్ నెంబరే అనుకొని అతను ఫోన్ చేసి మీరు చాలా అందంగా ఉన్నారండి, మీరు ఇంత అందంగా ఎలా ఉన్నారండి అని అతను ఫోన్లో మాట్లాడుతూ ఉంటే అక్కడ గగన్ ఫోన్లో వింటూ ఉంటాడు. గగన్ ఫోన్ నెంబర్తో పాటు కింద భూమి తన పేరు కూడా రాస్తుంది. ఓ మీ పేరు భూమియా అని అతను మాట్లాడుతూ ఉంటాడు. దాంతో గగన్కి భూమి ఏదో ప్రమాదంలో ఉందని అర్థమైపోయి హలో బాస్, ముందు మీరు ఉన్న లైవ్ లొకేషన్ని నాకు సెండ్ చేయండి అని గగన్ ఫోన్లో అడగటంతో అలాగేనని అతను లైవ్ లొకేషన్ని సెండ్ చేసేస్తారు. ఇక గగన్ కార్ డ్రైవింగ్ చేసుకుంటూ కోపంతో రగిలిపోతూ భూమిని ఎవరు ఇలా చేసిందని అనుకుంటూ భూమిని కాపాడడానికి లైవ్ లొకేషన్ ప్రకారం వస్తూ ఉంటారు. ఇప్పుడు బావ వస్తాడు, నన్ను కాపాడతాడు అని భూమి అలాగే ధైర్యంగా కారులో కూర్చొని ఉంటుంది. ఇక కాంపిటీషన్ దగ్గర ఇప్పుడు రావాల్సింది భూమి అండ్ హర్ టీం వచ్చి ప్రదర్శన ఇవ్వవలసిందిగా కోరుతున్నాము అని అనౌన్స్ చేస్తూ ఉంటారు. మరి గగన్ ఎలా తీసుకువస్తాడన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.